హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో అప్పటికప్పుడు తయారు చేసుకునే instant sambar recipe చూపించబోతున్నానండి. మన ఇళ్ల దగ్గర ఉండే చిన్న చిన్న హోటల్స్లో వాళ్ళు ఇలాంటి sambar రెసిపీనే తయారు చేస్తూ ఉంటారు. తప్పకుండా ఇన్స్టాంట్గా అయిపోయే ఈ sambar రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. హోటల్ స్టైల్ టేస్ట్తోనే చాలా బాగా వస్తుందండి. దీనికోసం అయితే ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చింతపండు కొద్దిగా మాత్రమే తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని అందులోకి ఇలా వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత చిక్కగా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత sambar తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ sambar రెసిపీకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుంటూ పోపును వేయించుకోవాలి. పోపు మనకి ఇలా వేగిపోయిన తర్వాత ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా మెత్తపడే వరకు వేయించుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక టమాటాని వేసుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ మరీ ఎక్కువగా వేయకూడదండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని ఈ మూడిటిని కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ instant sambar రెసిపీలో మనం కందిపప్పు ఉడికించి వేయాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇవన్నీ ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల దాకా sambar పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటూ కొద్దిగా వేయించుకోవాలండి. ఈ sambar recipe మనం ఇడ్లీలు తయారు చేసుకునే టైంలోనే అయిపోతుందండి, అంత తొందరగా అయిపోతుంది. ఇవి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోవాలండి. శనగపిండి ఇలా ముందుగానే ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది డైరెక్ట్గా శనగపిండిలో వాటర్ వేసి కూడా వేస్తూ ఉంటారు. అలా కన్నా కూడా శనగపిండిని ఇలా ఒకసారి వేసుకుని ఆయిల్లో కొద్దిసేపు వేయించుకుంటే మనకి ఆ పచ్చివాసన పోతుందండి. అలాగే తర్వాత మనం వాటర్ కానీ ఏదైనా పోసుకున్నప్పుడు కూడా ఉండలేమీ లేకుండా ఉంటుంది. ఇప్పుడు శనగపిండిని కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు దాకా చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలండి. తర్వాత పులుపుకి తగినట్టుగా ఒక గ్లాస్ దాకా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. మన ఇంటి దగ్గర ఉండే చిన్న చిన్న హోటల్స్ వాళ్ళు ఇలాగే శనగపిండి వేసే sambar తయారు చేస్తూ ఉంటారు టిఫిన్స్లోకి. మనకి ఈ శనగపిండి మనం ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేయటం వల్ల ఇలా వాటర్ పోసుకున్నప్పుడు కూడా మనకి గడ్డలేమీ లేకుండా చక్కగా బాగా కలిసిపోతుందండి ఈ వాటర్లో. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఈ కొత్తిమీరను కూడా మనం ముందుగానే ఆయిల్లో వేసి వేయించేసుకోవాలండి, ఫైనల్గా వేయకూడదు.
తర్వాత కొద్దిగా బెల్లం ముక్కను వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా స్పైసీగా తినాలి అనుకున్నప్పుడు కారం కూడా వేసుకోండి. ఇది ఉడికే కొద్దీ మనకి శనగపిండి కొద్దిగా దగ్గర పడుతుంది కాబట్టి వాటర్ని చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి sambar అనేది బాగా మరిగిపోయిందండి. ఈ sambar తయారు చేసుకోవడానికి మనకి ఎక్కువగా టైం కూడా పట్టదండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ sambar తయారైపోతుంది మనకి. అలాగే టేస్ట్ కూడా మనకి అచ్చం బయట హోటల్ స్టైల్లో వాళ్ళు తయారు చేసే sambar టేస్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇక్కడ sambar తయారైపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా వేడివేడిగా ఇడ్లీల్ని సర్వ్ చేసుకుని ప్లేట్లోకి సాంబార్తో వడ్డించుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దోశల్లో కూడా ఈ సాంబార్ని వేసుకోవచ్చు. ఒక స్టవ్ మీద ఇడ్లీలు పెట్టి అవి ఉడికేలోపే ఇంకొక స్టవ్ మీద సాంబార్ని తయారు చేసేసుకోవచ్చండి మనం. అంత తొందరగా అయిపోతుంది ఈ sambar. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వేడివేడిగా ఇడ్లీలు తయారు చేసుకుని అందులోకి వేడివేడిగా ఇలా సాంబార్తో తింటే గనక కడుపుకి ఎంత హాయిగా ఉంటుందో కదండి. తప్పకుండా మీరు కూడా ఈ సాంబార్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.